కొండ నాలుకకు మందు రాస్తేనట ఉన్న నాలుక ఊడిపోయిందట. ఆ విధంగా తెలంగాణ రాష్ట్ర సర్కార్ పరిస్థితి ఉందని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే రేవంత్ రెడ్డి ఇటీవల చేసినటువంటి ట్రాఫిక్ చలాన్ల అంశం సంబంధించినటువంటి కామెంట్స్ నేపథ్యంలో హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, చాలాన్లు బలవంతంగా వసూలు చేయొద్దంటూ మరి హైకోర్టు చెప్తా ఉంది. స్వచ్ఛందంగా చలాన్లు చెల్లిస్తేనే తీసుకోండి, వసూలు కోసం వాహనాలను ఆపొద్దు, బైకుల తాళాలు లాక్కోవడం చేయకండి, చలాన్లు పెండింగ్ ఉంటే నోటీసులు ఇవ్వండి, ట్రాఫిక్ పోలీసులకు హైకోర్టు కీలక ఆదేశాలు. ఇక ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి ఒక సభలో మాట్లాడిండు, ట్రాఫిక్ సంబంధించినటువంటి చలాన్లను ఆటో డెబిట్ చేయండి అంటూ కూడా మరి వ్యాఖ్యలు చేసిర్రు. ఎవరైనా వాహనాలకు సంబంధించినటువంటి యజమానులు ఉంటే వాళ్ళ దగ్గర బ్యాంకుకు సంబంధించినటువంటి వివరాలు తీసుకోండి, దానికి బండి రిజిస్ట్రేషన్ పేపర్లను సింక్రనైజ్ చేయండి, వాటినన్నిటి కూడా చలాన్లు పడ్డ వెంటనే మరి డబ్బులు కట్ చేయండి అంటూ కూడా మరి ట్రాఫిక్ వ్యవస్థకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉండి మరి చెప్పినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో హైకోర్టు అలా చేయకండి అంటూ మరి మొట్టికాయలు వేసినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఇంతకుముందు ట్రాఫిక్ సంబంధించినటువంటి పోలీసులు అంతా కూడా రోడ్ల మీద బండ్లాపి ఇష్టానుసారంగా మరి ఫైన్లను వసూలు చేసేటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఏదైతే ట్రాఫిక్ చలనాలకు సంబంధించి ఎక్కడికక్కడ అడ్డంగా ఉండి వెహికల్స్ వెళ్తూ ఉంటే అడ్డుపడి ఆపి మరి బలవంతంగా తాళాలు లాక్కొని కూడా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఇవ్వన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో వినకుండా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏదైతే చలాన్లన్నీ కూడా క్లియర్ చేసుకున్నటువంటి పరిస్థితి అందరు చూస్తూనే ఉన్నారు. చాలామంది ఫేస్ చేసే ఉంటారు. ఒకసారి ఫేస్ చేసిన వాళ్ళు మరి ఈ హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఆదేశాలు కరెక్టా కాదా అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి ఇంకా డెప్త్గా మాట్లాడుకునే ప్రయత్నం ఇక్కడ చేద్దాం. ఇక పెండింగ్లో ఉన్న చలాన్లను వాహనదారుల దగ్గర నుంచి బలవంతంగా వసూలు చేయొద్దని ట్రాఫిక్ పోలీసులకు తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. ఇక వాహనదారుల నుంచి పెండింగ్ బలవంతంగా వసూలు చేయొద్దని, పెండింగ్ చలాన్ల వసూల కోసం బైక్ల తాళాలు లాక్కోవడం, వాహనాలను ఆపేయడం లాంటివి చేయొద్దని సూచించింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసులంతా కూడా ఏదో క్రిమినల్లను ఆపినట్టు, ఏదో గజ దొంగనో లేకపోతే దోపిడి దొంగనో లేకపోతే రేపిస్ట్ని ఆపినట్టు నడి రోడ్డు మీద ఆపి వాళ్ళని పక్క గుంజుకొని వస్తారు. ఫస్ట్ వాళ్ళ మీద ఉన్నటువంటి వాళ్ళ నెంబర్ ప్లేటు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ట్యాబ్లో ఎంట్రీ చేస్తారు. ఏదన్నా పెండింగ్ చెలా అంటే చలాన్లు పెండింగ్లో ఉంటే అవి కట్టే వరకు కూడా వాళ్ళని విడిచిపెట్టేటువంటి పరిస్థితులు మరి ఎక్కడ కూడా ఉండవు. అవన్నీ క్లియర్ చేసుకొని పంపిస్తారు. అంటే అందరికీ వర్తిస్తే రూల్స్ అంటే ఉండవు. ఇక ఏదన్నా లీడర్ పేరో లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి పోలీస్ అధికారి పేరు చెప్తే పంపిస్తారు. ఇది జరుగుతూనే ఉంటారు రొటీన్గా. ఒకవేళ పాపం అమాయకులైతే ఆ చలాన్లు అన్నీ కూడా అక్కడనే కట్టించుకుంటారు. వాడి దగ్గర డబ్బులు ఉండని ఉండకపోని వాడు ఏమని వేయాలిగా.
వాడు ఏమన్నా అయిపోనిగా అక్కడ చలాన్లన్నీ కట్టించుకుంటారు. లేకపోతే ఏదైతే మరి ఆ వెహికల్ వేసుకపోయేటువంటి వ్యాన్ ఉంటుందో ఆ వ్యాన్లో వీళ్ళ వెహికల్ ఎక్కించి పోలీస్ స్టేషన్ తరలిస్తారు. వాళ్ళు పైసలు కట్టే వరకు కూడా ఆ వెహికల్ విడిచిపెట్టరు. ఎంత అన్యాయం అంటే, ఎంత దుర్మార్గం అంటే, నడి రోడ్డు మీద భార్యాభర్తలు పెడతారు, అదేవిధంగా ఏదైనా సమస్యల మీద వెళ్తారు, అత్యవసర పనుల మీద వెళ్తారు, ఏదైనా ఎమర్జెన్సీ ఉండి వెళ్తారు. మరి అవన్నీ చూడకుండా ఇష్టానుసారంగా ట్రాఫిక్ పోలీసులు ఈ ఏదైతే వాహనదారులను అడ్డం పడి వాళ్ళ తాళాలు లాక్కొని బలవంతంగా వసూలు చేస్తూ ఉంటారు. ఇవన్నిటిని కూడా ఆపేయాలంటూ హైకోర్టు మరి ట్రాఫిక్ పోలీసులకైతే ఆదేశాలు ఇచ్చింది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాహనదారులంతా కూడా మరి హర్షం వ్యక్తం చేస్తున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ దుమారం రేపుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో పెట్టినటువంటి పరిస్థితి ఏదైతే ట్రాఫిక్ చలాన్లు ఉన్నాయో అవన్నీ కూడా మేము రాయితీ ఇస్తామని చెప్పిండు. తీరా అధికారంలోకి వచ్చినాక ఆ రాయితీ పక్కన పెట్టండి, కనీసం రాయితీ ఇవ్వడం అనేది పక్కన పెట్టండి, రాయితీ ఇవ్వకపోవడం పోగా ఉన్న డబ్బులను ఆటోమేటిక్గా కట్ చేయండి అంటూ మరి ట్రాఫిక్ పోలీసులకైతే మరి ఆదేశించిండో లేకపోతే సలహా ఇచ్చిండో తెలియదు, కానీ మరి ప్రజలను పిండి పీడించే ప్రయత్నం అయితే రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు కనబడతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి వనరులు తేవాలంటే, డబ్బులు తేవాలంటే, పెట్టుబడులు తేవాలంటే విప్లవాత్మకంగా ఆలోచించాలి, ఇన్నోవేటివ్గా ఆలోచించాలి. కానీ ప్రజల వద్ద పీడించి తీసుకొచ్చే డబ్బులు అవి అవసరమా? ఈ సరే ఎవరైనా కూడా ట్రాఫిక్ సంబంధించినటువంటి అంశాల్లో ఎవరు తప్పు చేసినా కూడా తప్పే, హెల్మెట్ ధరించకపోయినా తప్పే, ట్రాఫిక్స్ రూల్స్ ఫాలో కాకపోయినా కూడా తప్పే, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా కూడా ఖచ్చితంగా తప్పే. కానీ అదే అదునుగా భావించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ విభాగం ఇష్టానుసారి ఇష్టానుసారంగా ఇష్టానురీతిగా వ్యవహరిస్తా అంటే ఎవరు కూడా చేతులు కట్టుకొని కూర్చోరు. చూసిరా, హైకోర్టు మొట్టికాయలు కొట్టింది రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీస్ విభాగానికి ఆదేశాలు ఇచ్చింది, ఇవి వేయడం తగదంటూ కూడా చెప్తా ఉంది. ఇక ఇంకా చూడొచ్చు, ఇక వాహనదారులు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా చలాన్లు చెల్లించేందుకు ఇష్టపడితే పోలీసులు తీసుకోవచ్చని హైకోర్టు పేర్కొందట. ఎవరన్నా వాళ్ళు ఇష్టపూర్వకంగా కనుక చలాన్లు కడితే తీసుకోండి, బలవంత పెట్టద్దని చెప్తా ఉంది. ఒకవేళ కనుక వాళ్ళు కట్టని ఎడల మీరు నోటీసులు పంపించండి తప్ప రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఆపుడు, తాళాలు గుంజుకుడు, బెదిరించుడు, తిట్టుడు, కొట్టుడు కూడా జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల పోలీసులు దాడులు కూడా చేస్తూ ఉన్నారు. ట్రాఫిక్ పోలీసులు కొన్ని చోట్ల తిట్టడం కొట్టడం కూడా జరుగుతూ ఉందని ఆటో డ్రైవర్లు చెప్తూ ఉన్నారు.
సో ఇలాంటివి చేస్తే హైకోర్టు మరి ఆ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వానికి లోబడి మీరు కనుక, అంటే ప్రభుత్వానికి లోబడి పనిచేయండి, రాజ్యాంగానికి లోబడి పనిచేయండి, కానీ ఏదైతే ఇలాంటి వ్యవస్థకు ఏదైతే మరి రాజకీయ నాయకులకో లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికో మంత్రులకో లోబడి మీరు పనిచేస్తే మీ జాబ్లకు పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక ఒకవేళ పెండింగ్లో ఉన్న చలాన్లు వసూలు చేయాలని పోలీసులు భావిస్తే కోర్టు నోటీసులు ఇచ్చి న్యాయ ప్రక్రియ ద్వారా వసూలు చేసుకోవచ్చని తెలిపింది. ఇదిలా ఉంటే ట్రాఫిక్ చలాన్ల విషయంలో ఇటీవల రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ట్రాఫిక్ ఉల్లంఘనకు పాల్పడితే ఆటోమేటిక్గా చలాన్ కట్ అయ్యేలా టెక్నాలజీ తీసుకురావాలని అన్నారు. ఈ క్రమంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో వాహనదారులు ఊపిరి ఊపిరి పీల్చుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక రేవంత్ రెడ్డి ఆయన చాలా వరకు కూడా మరి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు కావచ్చు, ఆయన విధి విధానాలు కూడా రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి రూల్స్ కేవలం సామాన్య ప్రజలకైనా లేకపోతే రాజకీయ నాయకులకు కూడా వర్తిస్తా అంటూ కూడా మరి ప్రజలు పెద్ద ఎత్తున కూడా మరి ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కారు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ఎందుకంటే ఆయనకు సంబంధించినటువంటి రెండు చలాన్లు పెండింగ్లో ఉన్నట్టు కూడా ఒక వీడియో సోషల్ మీడియాలో మరి చాలా విస్తృతంగా కూడా చెక్కలు కొడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఏదైతే రాజకీయ నాయకులకు సంబంధించి మరి వాళ్ళు హైవేల మీద కావచ్చు, మెయిన్ రోడ్ల మీద కావచ్చు, ట్రాఫిక్ సిగ్నల్ల వద్ద కావచ్చు, వాళ్ళంతా మరి ఎర్రబుగ్గ లేకున్నా కూడా సైరన్లు పెట్టుకొని పోతూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ మీద చర్యలేవి? అదేవిధంగా కొన్ని సందర్భాల్లో అసలు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశం మొత్తం మీద కూడా అనాధికారికంగా ఎవరు కూడా బ్లాక్ ఫిలిమ్స్ ఎవరు కూడా అద్దాలకు వేసుకోవద్దంటూ కూడా మరి ప్రభుత్వం సంబంధించి కావచ్చు, కోర్టుల నుంచి కూడా మరి ఆదేశాలు ఉన్నాయి. వాటినన్నిటి బేఖాతరు చేస్తూ ఇష్టానుసారంగా మరి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళంతా కూడా బ్లాక్ ఫిలిం వేసుకొని రోడ్ల మీద ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ మీద చర్యలేవి? అదేవిధంగా కొంతమందికి ట్రాఫిక్ చలాన్లు ఏదైతే వేలకు వేలు ఉంటాయి, ఒకరు డెబ్బై వేలు, ఒకరికి ఎనభై ఎనభై వేలు అట్లా ఉంటాయి. అవన్నిటికీ అసలు నెక్స్ట్ డే చూస్తే కనబడవు, అవన్నీ కూడా కనబడవు. అంటే వీళ్ళు పోలీసులతో ఒప్పందం చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకుంటున్నారా, లేకపోతే నిజంగానే వీళ్ళంతా కూడా చలాన్లు క్లియర్ చేసుకుంటున్నారా అంటూ కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం మీద తీవ్రంగా మండిపడతా ఉన్నారు. ఇక ఎవరు చేసినా కూడా నో పార్కింగ్ కావచ్చు, రాంగ్ రూట్ కావచ్చు, ఏదైతే ఓవర్ స్పీడ్ కావచ్చు, త్రిబుల్ రైడింగ్ కావచ్చు, హెల్మెట్ ధరించకుండా డ్రైవ్ చేయడం కావచ్చు, నో పార్కింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా తప్పే.
ఎవరు చేసినా కూడా తప్పే, దానికి చర్యలు తీసుకోవాలి. కానీ ఇలాంటి చర్యలు అనేటివి కరెక్ట్ కావంటూ కూడా చెప్తా ఉన్నాం. ఇక హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కావచ్చు, రోడ్లకు సంబంధించి డ్రైనేజ్ డ్రైనేజ్ అంతా కూడా పొంగిపోయి అవన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చి మరి బురద అయ్యి అక్కడ పూర్తి మొత్తంలో ట్రాఫిక్ ఏర్పడతా ఉంది. దీని మీద ప్రభుత్వం సంబంధించినటువంటి చర్యలు ఏమంటూ కూడా ప్రజలంతా కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. అంటే ఏదైతే డబ్బులు ఆటోమేటిక్గా కట్ చేయమనేది మా సామాన్య ప్రజలకైనా మీ ప్రభుత్వానికి లేదా అంటూ కూడా చాలా పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మరి కొంతమంది అనాధికారికంగా సైరన్లు వేసుకొని రోడ్ల మీద చలామణి అవుతూ ఉన్నారు, ఓవర్ స్పీడ్గా వెహికల్స్ నడుపుతూ ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు ఏమంటూ కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. కేవలం మా ప్రైవేటు వాహనాలకైనా, మా బైక్లకైనా, మా కార్లకైనా, మా వ్యాన్లకైనా మరి ఇవన్నీ కూడా షరతులు ఉంటాయంటూ కూడా మరి సాధారణ వాహన యజమానులు అడుగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో కీలకంగా పనిచేసేటువంటి ఆర్టీసీ బస్సులో ఓవర్లోడ్లో మరి వెళ్తూ ఉన్నారు. మరి ఆర్టీసీకి జరిమానాలు ఉండవా, ఆర్టీసీకి చలాన్లు ఉండవా అంటూ కూడా చాలామంది ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. ఇటీవల ప్రవేశపెట్టినటువంటి మహాలక్ష్మి పథకంలో చాలా వరకు బస్సులను కుదించారు. ఈ నేపథ్యంలో బస్సులన్నీ ఓవర్లోడ్ అవుతూ ఉన్నాయి, చాలామంది కూడా ఫుట్ బోర్డు ప్రయాణాలు చేస్తూ ఉన్నారు అంటూ కూడా చాలామంది ప్రభుత్వం మీద చాలా మండిపడుతున్నటువంటి పరిస్థితి మనం రోజు రోజుకు చూస్తూనే ఉన్నాం. ఒకసారి దానికి సంబంధించి కూడా ఏదైతే ఫోటోలు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. హైదరాబాద్ నగరంలో విద్యార్థులు ప్రతిరోజు ప్రయాణం చేయాలంటే, బస్సు ప్రయాణం చేయాలంటే ఈ విధంగా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి చోటు చేసుకుంటా ఉంది. చాలామంది కూడా బస్సు ప్రయాణం అని చెప్పట్లేదు, బస్సు సాహసం అని చెప్తా ఉన్నారు. ఒకవేళ కనుక అనుకోని పరిస్థితిలో ఆ విద్యార్థి కాలు జారితే బస్సు టైర్ కింద పడేటువంటి అవకాశాలు ఉంటాయి. లేకుంటే బస్సు వెనకాల వచ్చేటువంటి ఏదైతే వెహికల్స్ మీద వెహికల్స్ టైర్ల కింద నలిగిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఇంకా మనం చూసుకుంటే ఈ మధ్య కాలంలో మరి సిరిసిల్లాలో జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో అదంతా కూడా సోషల్ మీడియాలో చాలా వరకు మరి వైరల్ అయినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. స్వయానా బస్సు డ్రైవరే బస్సులో ఓవర్లోడ్ అవుతూ ఉంది, నేను నడపలేను, నా వల్ల కావట్లేదని స్వయాన బస్ డ్రైవరే బస్సు దిగి బస్సు పక్కన పెట్టి బస్సు పక్కన పెట్టి బస్సు దిగి మరి పక్క కూర్చొని మరి ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉండే ఉన్నాం. అంటే ఈ ఏదైతే షరతులు కావచ్చు, చర్యలు కావచ్చు, ఈ చలాన్లు కావచ్చు, కేవలం ప్రైవేటు వాహనాలకు మాత్రమే ఉంటుందా, ఆర్టీసీ బస్సులకు ఉండవంటూ కూడా చాలామంది ప్రజలు ప్రభుత్వాన్ని మరి ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలా చోట్ల ఏదైతే రహదారులంతా కూడా గుంతలమయమైనాయి. ఆ గుంతల వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది బండ్లు స్కిడ్ అయి బస్సు టైర్ల కింద పడుతూ ఉన్నారు. మరి ఈ గుంతల కారణమైనటువంటి ఈ గుంతలకు కారణమైనటువంటి కాంట్రాక్టర్ల మీద చర్యలు లేవా, ప్రభుత్వ అధికారుల మీద చర్యలు లేవా అంటూ కూడా చాలామంది మరి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ట్రాఫిక్ సంబంధించినటువంటి ఇష్యూ మీద మాట్లాడితే ఒక పది రోజులు కూడా సరిపోదు. ఇక ఈ ఇక ఈరోజు మాకు ఒక మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఒక వీడియో రావడం జరిగింది. దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మల్కాజ్గిరి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్న ట్రాఫిక్ సమస్యల రీత్యా అనేది కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఇది ఆనంద్ బాగ్లో ఉండేటువంటి ఏదైతే R U R U V bridge, under road under bridge, అంటే రోడ్లో కింది నుంచి, అంటే బ్రిడ్జ్ కింది నుంచి ఏదైతే వే వెహికల్స్ అంతా వెళ్తూ ఉంటాయి. దాంట్లో భాగంగా ఏదైతే దాని పక్కనే ఉన్నటువంటి ఏదైతే రహదారి రిపేరింగ్ ఉండ రిపేరింగ్ ఉండడం వల్ల ఈ వెహికల్స్ అన్నీ కూడా మరి వెళ్తూ ఉన్నాయి. ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేస్తా వీడియో. ఇగో ఇదంతా చూడండి, ఇగో ఇదంతా కూడా పూర్తి మొత్తంలో ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. ఈ బ్రిడ్జ్ చూడండి ఒకసారి, ఈ ఏదైతే రైల్వే ట్రాక్స్ సంబంధించి కింది నుంచి ఉండేటువంటి ఈ బ్రిడ్జు, ఈ బ్రిడ్జు ఇందులో ఒక్క లారీ కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉండవు, ఒక లారీ కూడా ఇందులో పట్టదు. దీంట్లో నుంచి పెద్ద ఎత్తున లారీ ఏదైతే ఆటోలు వెళ్తూ ఉంటాయట, స్కూల్ బస్సులు వెళ్తూ ఉంటాయట, అదేవిధంగా బైకులు వెళ్తూ ఉంటాయట. ఆ నేపథ్యంలో భాగంగా అది ఇరుకుగా ఉండడం వల్ల ఇరుకుగా ఉండడం వల్ల అందులో నుంచి వెహికల్స్ వెళ్ళలేకపోతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ స్టాప్ ట్రాఫిక్ మొత్తం కూడా స్తంభించిపోతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు అంతా కూడా చోద్యం చూస్తూ ఉన్నారట. అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి మరి ఆ రూట్ను ఇంకో వైపు మళ్ళించడానికి ప్రయత్నం ఏమాత్రం కూడా చేయట్లేదంటూ కూడా ఆనంద్ బాగ్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా తీవ్రంగా మరి అక్కడ ఉన్నటువంటి పోలీసుల మీద కావచ్చు, అదేవిధంగా ట్రాఫిక్ విభాగం మీద తీవ్రంగా మండిపడతా ఉన్నారు. ఇక ఉదయం సమయంలో స్కూల్ పిల్లలు, ఉద్యోగస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అక్కడ ఒక ట్రాఫిక్ అధికారి ఉంటే ట్రాఫిక్ను సమర్థవంతంగా నియంత్రించవచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు. కానీ ట్రాఫిక్ సంబంధించినటువంటి పోలీసులంతా కూడా చలాన్ల మీద డిపెండ్ అవుతూ ఉన్నారు. టార్గెట్ బేస్డ్లా చలాన్లు వసూలు చేస్తూ ఉన్నారు తప్ప ట్రాఫిక్ను నియంత్రించడానికి ఏమాత్రం కూడా పని చేయట్లేదంటూ కూడా చాలామంది ట్రాఫిక్ విభాగం మీద మండిపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. తక్షణమే అక్కడ ఒక ట్రాఫిక్ అధికారిని నియమించాలంటూ కూడా వాళ్ళంతా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూడవచ్చు. ఈ లొకేషన్ సంబంధించి ఆనంద్ బాగ్, మల్కాజ్గిరి నియోజకవర్గం, హైదరాబాద్ జిల్లా అంటూ కూడా చూడవచ్చు. ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఇవి పట్టి పట్టనట్లు వ్యవహరిస్తూ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ సంబంధించి కూడా ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రైవేట్ ట్రావెల్ సంబంధించినటువంటి బస్సులు కూడా మరి ఏ విధంగా వెళ్తూ ఉన్నాయి, దాంట్లో సేఫ్టీ ఏ విధంగా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో హైదరాబాద్ నగరం నుంచి వెళ్ళినటువంటి బస్సే చాలా పెద్ద ఎత్తున మంటల్లో మొత్తం కూడా కాలిపోయినటువంటి పరిస్థితులు చూసినాం. ఈ మధ్య కాలంలో ఆర్టీసీ బస్సుకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెస్ బస్సు ఏ విధంగా యాక్సిడెంట్ అయిందనే అంశాలు కూడా మనం చూసినాం. ప్రతినిత్యం కూడా ప్రభుత్వ బస్సులో ప్రయాణం చేయాలంటే సాహసం అనే చెప్పుకోవాలి. ఇక సీట్లు దొరకకపోవడం పక్కన పెడితే కనీసం నిల్చుందామంటే ప్లేస్ కూడా ఉండకపోవడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఒకవేళ అనుకోని సందర్భంలో కనుక టైర్ ఊడిపోతేనో లేకపోతే యాక్సిడెంట్ అయితేనో ఎంత పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ పక్కన పెట్టి కేవలం ఫోటోలు కొట్టు చలాన్లు పట్టే అనే విధంగానే పోలీసులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో ఈ ట్రాఫిక్ వ్యవస్థ అంతా కూడా ప్రజల పట్ల, ప్రజల ట్రాఫిక్ పట్ల దృష్టి పెడితే బాగుంటుంది. మళ్ళీ ఇదే వ్యవ ఇదే రకంగా వ్యవహరిస్తామంటే మళ్ళోసారి హైకోర్టుకు పోతారు, హైకోర్టు పోయి మళ్ళీ మరి మీకు మొట్టికాయలు వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మరి ఇలాంటి ఆలోచనలు పక్క పెట్టి ఈ రోడ్లు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఈ వ్యవస్థను ఎట్లా చేస్తే బాగా సెట్ అవుతుంది, ఈ ట్రాఫిక్ లేకుంటే ఎట్లా చేయాలి, హైదరాబాద్ నగరంలో పార్కింగ్ ఉండాలంటే ఎట్లా చేస్తే బాగుంటుంది, పార్కింగ్ ప్లేస్లు ఎక్కడెక్కడ గుర్తించాలి, ఎక్కడెక్కడ పెడితే ట్రాఫిక్ తగ్గే అవకాశాలు ఉంటాయి, ఎక్కడెక్కడ ఫ్లైఓవర్లు కట్టాలి, ఎక్కడెక్కడ ఇది కారిడార్లు నిర్మించాలి, ఇవన్నీ కూడా ఆలోచించాలి, ఇన్నోవేటివ్గా ఆలోచించాలి. ఈ మధ్య కాలంలో ఏదైతే జేబీఎస్ నుంచి కరీంనగర్ వైపు మరి ఒక కారిడార్ నిర్మిస్తామని చెప్పారు. ఆ కారిడార్ కథ ఇప్పటి వరకు దిక్కులేదు, దిమానం లేదు. ఇప్పుడు కూడా ట్రాఫిక్ రెగ్యులర్గా పెరిగిపోతూ ఉంది. ఆ రోడ్లన్నీ కూడా ఇరుకిరుగా అయినటువంటి రోడ్లు ఉన్నాయి. ఏదైతే కరీంనగర్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, అటువైపుగా వెళ్ళేటువంటి ప్రయాణికులంతా కూడా తీవ్ర ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. సిద్దిపేటకు పోవాలంటే జేబీఎస్ నుంచి ఏదైతే మరి అక్కడ ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా ఒక టైం పడితే, ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ నుంచి సిద్దిపేట వరకు సమయం ఎంత పడుతుందో ఈ ఔటర్ రింగ్ రోడ్ నుంచి జేబీఎస్ వరకు అంత సమయం పడుతుంది. సో ఇలాంటి ట్రాఫిక్ నియంత్రించి సులభంగా ప్రయాణాలు చేసేటట్టు చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతారు. చర్యలు అనేవి కఠినంగా ఉండాలి, కానీ ప్రజలకు వీలవుతావా వీలవ్వవా అని ఆలోచించి మరి చూస్తే బాగుంటుంది.